హాయ్, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర ఫేమస్ పప్పుచారు అనమాట. అలాగే ఈ పప్పుచారు మనం చేసుకునే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి నా వీడియో ఎలాగుందో మీరు కామెంట్ చేయండి. నా కుకింగ్స్ అసలు ఎలా ఉన్నాయో మీరు అసలు నాకు కామెంట్సే పెట్టట్లేదు, అసలుకి ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ పెట్టండి. అలాగే షేర్ చేసి ఈ పప్పు చారు అనేది ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి ఈ పప్పుచారుని చక్కగా చేసేసుకుందాం. ఈ పప్పుచారుకండి కందిపప్పు అనమాట. ఇది ఒక నూట యాభై గ్రాములు ఒక రెండు రెండు గంటల ముందే నేను కడిగి నానబెట్టాను అనమాట. ఇలా రెండు గంటలు నానబెట్టుకోవడం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది కొంచెం కంట్రోల్లో ఉంటుందంట. ఆ టిప్స్ అయితే మీకు చెప్తున్నాను, నాకు తెలిసిన టిప్స్. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ అయితే టమోటాలు కొంచెం పావు కిలో దాకా టమోటాలు వేసుకుంటే పప్పుచారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ మొత్తం ఇలా వేసేసుకొని అలాగే పచ్చి మామిడికాయ అనమాట. నేనైతే పప్పుచారు ఏ పప్పు అయినా సరే పచ్చి పచ్చి మామిడికాయతోనే చేస్తానండి. అందుకే నేను పచ్చి మామిడికాయ కూడా ఒక సగం మామిడికాయ తీసుకొని ముక్కలు కట్ చేసి ఈ పప్పులో వేసేసుకుందాము. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక ఏడెనిమిది విజిల్లు వచ్చేలాగా మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఏడెనిమిది విజిల్లు అయితే వచ్చేసాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ పప్పు అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. పప్పుచారులోకి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా పప్పు మెత్తగా ఎనుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ పప్పుచారు చక్కగా ఎనిపి పెట్టేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. అలాగే మనం తాలింపు పెట్టేసుకుందాం ఈ పప్పుచారు. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇలా చక్కగా ఈ తాలింపు అనేది చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ తాలింపు అయితే చక్కగా వేగిపోయింది అనమాట. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని కదండి, తాలింపు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ తాలింపుని ఈ పప్పుచారులో ఇలా వేసేసుకున్న తర్వాత చూసారు కదా, మన ఆంధ్ర స్టైల్ పప్పుచారు అయితే చక్కగా రెడీ అయిపోయింది అనమాట. దీంట్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, కారం సరిపోకపోతే మనం కూరలో మిర్చి వేసుకుంటాం కదా, మిర్చి పొడి, అది కొంచెం వేసుకొని సాల్ట్ వేసేసుకొని బాగా మరగనివ్వాలి ఈ పప్పుచారుని. మన ఈ పప్పుచారు అయితే చక్కగా మరిగిపోతుంది అనమాట. పప్పుచారు అనేది బాగా మరగాలండి, ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. అలాగే ఈ పప్పుచారు కాంబినేషన్లోకి ఉప్పు చేప ఉంటే బాగుంటుంది కదా, ఆ ఉప్పు చేప కూడా ఫ్రై చేసేసుకుందాము. కొంచెమైనా ఆయిల్ వేసేసుకొని ఒక రెండు మూడు ఉప్పు చేపలు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అవి చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని ఆ పప్పుచారులోకి నంచుకొని తింటే ఆ టేస్టే వేరు.
ఫైనల్గా అయితే మనకి ఈ ఉప్పు చేప కూడా ఫ్రై అయిపోయింది అనమాట.